హాయ్ గైస్, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసినాను. అదేంటంటే చేపల ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ నేనైతే వన్ కిలో చేపలు తీసుకొని బాగా వాష్ చేసుకొని పక్కనైతే పెట్టుకున్నాను ఇది. అలాగే ఒక బౌల్ తీసుకొని దాంట్లో వన్ కిలోకి సరిపడా మసాలా అయితే వేసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ ఒక బౌల్లో ఫోర్ టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకోవాలి. వన్ కిలోకి అయితే సరిపోతుంది ఈ విధంగా వేసుకుంటే. ఫోర్ టేబుల్ స్పూన్ కారం వేసుకున్న తర్వాత one and half tablespoon salt అయితే వేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. తర్వాత one and half tablespoon dhaniya powder అయితే వేసుకోవాలి. నెక్స్ట్ చూడండి, తర్వాత one tablespoon garam masala అయితే వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ ముందుగా మిక్సీ పట్టుకున్న జీలకర్ర మిరియాలు పౌడర్ అయితే వేసుకోవాలి. తర్వాత నాలుగు టేబుల్ స్పూన్ల నాలుగు లేదా ఐదు టేబుల్ స్పూన్ల కార్న్ ఫ్లోర్ అయితే వేసుకోవాలి. ఈ కార్న్ ఫ్లోర్ వేయడం వల్ల క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది పకోడా అనమాట, చేపల ఫ్రై. నెక్స్ట్ ఇది వేసిన తర్వాత ఫైవ్ రూపీస్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటాయి కదా, ఆ ప్యాకెట్స్ రెండు ప్యాకెట్స్ అయితే వేసుకోవాలి వన్ కిలోకి. ఇది వేసిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని అయితే వేసుకోవాలి. నెక్స్ట్ చూడండి, ఈ విధంగా అయితే ఇది వేసుకున్న తర్వాత నిమ్మపండు అనేది ఫుల్ ఒక నిమ్మపండు నిమ్మపండు దీంట్లో పిండుకోవాలి. వన్ కిలోకి అయితే, హాఫ్ కిలోకి అయితే హాఫ్ వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్లు కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే కలుపుకున్న తర్వాత one and half tablespoon oil అయితే వేసుకోవాలి. ఇప్పుడు one and half tablespoon oil వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే కొద్దిగా వాటర్ వేసుకొని బాగా పేస్ట్ లాగా చేసుకోవాలి దీన్ని. ఇలా చేయడం వల్ల ముక్కలకి అన్నింటికి బాగా పడుతుంది. సో ఈ విధంగా అయితే ఆ ముక్కలు అన్నింటికి పట్టించుకొని వన్ అండ్ హాఫ్ అవర్ అయితే డీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి, మ్యాగ్నేట్ చేసుకోవాలి. సారీ అండి, ఇక్కడైతే కన్నా ఆయిల్లో డీప్ ఫ్రై చేసిన క్లిప్ అయితే మిస్ అయింది, నేను తీయలేదు వీడియో. ఫైనల్గా అయితే రెసిపీ ఇదండి. నచ్చినట్లయితే please like, share and subscribe to my YouTube channel. Thank you your support.